త్రాహీతి వ్యాహరంతం త్రిదశ రిపుసుతం త్రాతుకామో రహస్యే విశ్వస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమృతం పాయయన్ అన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహః. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యాన్ని ఆలకిస్తున్నటువంటి భక్తజనపాళికందరికీ స్వాగతాన్ని పలుకుతూ ఇవాటి రోజున పద్నాలుగవ రోజు, పదిహేనవ రోజు, ఇరవై తొమ్మిదవ అధ్యాయంలోకి మనం అడుగిడబోతున్నాం. నిన్నటి రోజున ఆలయం శిథిలమైపోయి స్వామి కూడా పుట్టలు బలిసి మరుగున పడడంతో పురూరవుని వివహ విహారం మళ్ళీ కృతయుగం వచ్చింది. చంద్రవంశంలో పుట్టిన పురూరవుడు చక్రవర్తి అయ్యాడు. అతడు వెనకటి జన్మలో హరిని ప్రార్థించి శ్రవణ నక్షత్రంలో ద్వాదశి కలిగిన కలిగిన కలిసిన శుభయోగంలో జన్మించినటువంటి వాడు. బ్రహ్మవరం వల్ల కామగమనమైన విమానం పొంది ధనుర్ధరుడై తన ఆజ్ఞకు తిరుగులేకపోగా భూమిపై విహరిస్తూ ఉండేవాడు. అలా విహరిస్తూ కైలాసం మీద ఆగేడు పురూరవుడు. అతడొకనాడు భూమిపై తిరుగుతూ అన్ని ఋతువులలోనూ మనోహరంగాను గంగానది తరగల తుంపురుల్లాగా చల్లగాను ఉన్న శంకరుని ఆవాస సీమ అయిన కైలాసం మీదికి విమానం నుంచి దిగి ఆ కొండ శిఖరం మీద కూచున్నాడు. అప్పుడతను శిలాఫలకం మీద కూచున్న మన్మధుడిలా ఉన్నాడు. ఊర్వశి ప్రణయం. కైలాసం నుంచి ఆ వైపుగా వెళుతున్న ఊర్వశి కొండ శిఖరం మీద కూర్చున్న అతన్ని చూసి మోహించింది. అతడు కూడా పద్మాక్షి అయిన ఆమెను చూచి మోహపరవశుడైనాడు. అన్యోన్య ప్రేమ గల వారిద్దరూ ఒకరినొకరు చూచుకొని ప్రేమపాశబద్ధులై వెంటనే దంపతులైనారు. సింహనగ దర్శనం. వెన్నెలతో రెట్టింపు తెల్లగా ఉన్న వెండికొండ చిరియల మీద వారు జంటగా అలా క్రీడిస్తూ ఉంటే సహాయం క్షణంలా గడిచిపోతోంది. ఊర్వశితో చిరకాలం విహరించి చాలా సంతృప్తితో మళ్ళీ విమానం ఎక్కి దక్షిణం వైపు బయలుదేరేడు పురూరవుడు.
మలయ పర్వతానికి వెడదామని బయలుదేరి చాలా కొండలు దాటుకొని మార్గమధ్యంలో ఆ మహానుభావుడు సింహాచలం చూశాడు. ఇరవై నాలుగు ధారలతో, ఉద్యానాలతో, మృగాలతో, పక్షులతో, కోక, పొగడ, సంపెంగ, పున్నాగ, అశోక మొదలైన చెట్లతో, తాళకింతాలాది వృక్షాలతో శోభిస్తూ ఉంది ఆ సింహనగం. రకరకాల విశేషణాలతో ఉత్ప్రేక్షించి వర్ణించేరు ఎందరో కవులు ఆ సింహనగాన్ని. ఊహల్లో సింహాద్రి. అట్లాంటి సింహగిరిని చూచి పురూరవుడు చాలా మనసు పడ్డాడు. అనేక శిఖరాలతో, తరులతాదులతో, అనేక ధాతువులతో అందంగా ఉన్న ఆ కొండను చూసి కొందరు వింధ్యపర్వతం అనుకుంటారు. చెరియల మీద సిద్ధగణాలు క్రీడిస్తూ ఉంటే చూసి మరో మందరం అని, చందనపు చెట్లతో శోభిస్తూ ఉంటే మలయపర్వతం అని, కిచకిచలాడుతూ ఆడుకుంటూ కోతులు గెంతుతూ ఉంటే ఋష్యమూకం అని, శిఖరం మించి చంద్రుడు దిగుతూ ఉంటే చంద్రపర్వతం అని, సాయం వేళ పడమటి కొండ మీద సూర్యుడు దిగుతూ ఉంటే అస్తాద్రి అని, మరో మానసోత్తరం అని, నీలిమేఘాలు వ్యాపించి ఉండటంతో నీలాచలం అని, శరన్మేఘాలతో అలముకొని ఉంటే శ్వేతాద్రి అని, ఆబోతులు తిరుగుతూ ఉంటే వృషభాచలం అని, కేసరాల్లాగా ఎత్తైన కొండలు చుట్టూ పరివేష్టించి ఉండగా సుమేరుగిరి అని చూసినటువంటి వారు ఇట్లా రకరకాలుగా భావించదగినట్టు ఉంది ఆ కొండ. విమానం ఆగిపోయింది. సరిగ్గా ఆ కొండ మీదికే అతని విమానం వచ్చేటప్పటికీ ఒక్క అడుగు కూడా ముందుకు కదిలింది కాదు. ఆకాశంలో విమానం అట్లా ఆగిపోగానే ఆశ్చర్యపడ్డాడు పురూరవుడు. అతనికి బాధ కలిగింది, సంతోషము అనిపించింది. సింహాచల వ్యామోహం. ప్రియా, మలయ పర్వతంలా ఉన్న ఈ కొండ ఏది? పూర్వసముద్రాన్ని చొచ్చుకొని వర్షాచలంలా ఉంది. రకరకాల చెట్లతో, తీగలతో, దట్టంగా పెక్కు మృగాలతో నిండి, అనేక ధాతువులతో, అనేక పక్షుల కూజితాలతో, అనేక ధారలతో, బోలెడు గుహలతో, పెక్కు వింతలతో, పెక్కు శిఖరాలతో శోభిస్తున్న ఈ పర్వతం చూసి రెప్పపడటం లేదు నాకు. చక్కటి శిలాతలాలతో చాలా అందంగా ఉంది కొండ.
నిన్ను ఎంత చూసినా తరి తనివి తీరనట్లే ఈ కొండని కూడా ఎంత చూసినా తృప్తి తీరటం లేదు. నేను ఏం చేసేనో తెలియదు. విమానం ఆగిపోయింది. మళ్ళీ ముందుకు ఎట్లా వెళుతుంది? బ్రతికి ఉన్నంతకాలం నీతో ఇక్కడే ఉండాలనుంది. విమానం ఆగిపోయిందని నాకు విచారం లేదు అన్నాడు. ఇంతటితో శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పూర్తి అయినది. ముప్పైవ అధ్యాయంలోకి మనం అడుగిడబోతున్నాం. చేమినుల వారంటున్నారు, ద్విజులారా, పురూరవుడిట్లా అనగానే తామరపూల లాంటి కన్నుకల ఆ ఊర్వశి వెనుకటి కథను ఓ మారు గుర్తు తెచ్చుకొని అతనితో ఇట్లా అంటోంది. పురావృత్త స్మరణం. ఊర్వశి అంటోంది, సింహాచలం అని పేరు పొందినది కొండ వెనక నేను చూశాను. ఇక్కడ ప్రహ్లాద రక్షణం కోసం శ్రీహరి తానుగా మల్లె పువ్వు లాంటి కాంతితో రెండు భుజాలతో పట్టు పీతాంబరం చేతపట్టుకొని మువ్వంక మురిపెంగా గరుడుడికి చేయి అందిస్తూ ఆవిర్భవించాడు. పూర్వం ప్రహ్లాదుడు దేవతలు కూడా పూజించేవారు. ఇక్కడే ఎక్కడో మరుగున పడి స్వామి ఉండి ఉంటాడు. నువ్వు కూడా ఇప్పుడు ఈ స్వామిని వెతికి పూజించు. ఇందువల్ల చాలా ప్రశస్తిని, భుక్తిని, శాశ్వతమైన ముక్తిని పొందుతావు. గంగధార కనపడింది పురూరవుడికి. జైమినులు వారంటున్నారు, ఇట్లా ఊర్వశి అనగానే పురూరవుడు విమానం దిగి కొండ చుట్టూ వెతుకుతూ చాలాసేపు తిరిగాడు. హరి కనపడలేదు. అలిసిపోయాడు. భయమూ కలిగింది. ఇంతలో ఊర్వశితో పాటు పడమట వైపు ప్రవహిస్తున్న గంగను చూశాడు. అందులో నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి. కెరటాలతో సుడులతో అందంగా ఉంది. రాళ్ల మీద పడుతూ ఉండటం వల్ల చప్పుడవుతోంది. ఒడ్డున మంచి ఉద్యానాలున్నాయి. ఆ నీటిలో చక్రవాకాలు విహరిస్తూ ఉన్నాయి. అందులో స్నానమాడినా, దాన్ని ముట్టుకున్నా, చూసినా కూడా సమస్త పాపాలు పోగొట్టేదిగా ఉంది. ఊర్వశితో తాను అందులో దిగి ఆ చక్రవర్తి ఎంతో ప్రీతితో స్నానం చేశాడు.
అన్ని స్తంభాలు కూడా ఉన్నాయి
అందులో స్నానం చేస్తే ఆకాశగంగలో మునిగినట్టుంది. అమృతం లాంటి నీళ్లు త్రాగాడు, విశ్రాంతి పొందాడు. పురూరవుని ప్రాయోపవేశం. ఆ దేవుణ్ణి చూడటం ఎట్లా అని విచారించాడు. ఎట్లా అయినా సరే స్వామిని చూడాల్సిందే అన్న బుద్ధి పుట్టింది. తూర్పు కొనలుగా దర్భలు పరుచుకొని వాటి మీద నేను ప్రాయోపవేశం చేస్తాను స్వామిని చూసేంత వరకు ఇంద్రియ నిగ్రహంతో ఆహారం లేకుండా అట్లానే పడి ఉంటాను అని ఊర్వశితో పలికి అక్కడున్న ఓ అందమైన రాతి పలక మీద స్వామికెదురుగా ఆమెతో కూడా పరున్నాడు. ఊర్వశి వర్ణించిన ఆకారాన్నే తలుచుకుంటూ స్వామి అనుగ్రహించు అనుకుంటూ మూడు రోజులు గడిచేయి. నృసింహస్వామి పలుకుతున్నాడు, రాజా శుభం నీకు. లేలే, ఇంకా కలగంటున్నావా? దేవతలకు కూడా చూడరాని నేను నీకు కనబడ్డాను. ఇప్పుడు నీకెదురుగా ఆ పుట్ట కనపడుతోందే, దానిలో ఉన్న నన్ను మంచి పంచామృతాలతో తగినంతగా అభిషేకించు. వస్త్రాలు, పుష్పాలు, అంగరాగాలు మొదలైన వాటితో నన్ను పూజించు. నాట్యం, గానం, వాద్యాలు, ధూప నీరాజనాలు, మనసుకింపైన రకరకాల నైవేద్యాలు శ్రద్ధగా పవిత్రంగా సమర్పించి నన్ను ఆరాధించు. మంచి నిండు మనసుతో స్తోత్రం చేసి నమస్కరించి మంచి వాసనలు చిమ్మే చందనంతో ఆపాదమస్తకం నాకు పూత వెయ్యి. వస్త్రాలు, మాలలు, అలంకారాలతో నాకు మళ్ళీ పూజ చెయ్యి అన్నాడు. చందనపు పూత, చందనపు పూతతోనే జనం నన్నెప్పుడూ చూస్తూ ఉంటారు. ప్రతి ఏడు ఈ రోజునే ప్రత్యేక ప్రయత్నంతో చందనం ఒలిచి నన్ను సేవించుకుంటుంటారు. తన ఇష్టం వచ్చినట్టు ఇతర సమయాల్లో చందనం ఒలిచినవాడు నన్ను చూచిన ఫలం పొందడు, వాడి వంశం నశిస్తుంది. ఒకవేళ నన్ను తప్పక సేవించుకోవాలి అని చందనం ఒలిచినట్లయితే మళ్ళీ వెంటనే మహానివేదనం కావించి చందనపు పూత వేసెయ్యాలి. ఇట్లా రాజుతో పలికి శ్రీహరి అంతర్ధానమైనాడు. ఇంతటితో శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం ముప్పైవ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. రేపటి రోజున ముప్పై ఒకటవ అధ్యాయంలోకి మనం అడుగిడదాం. స్వస్తి.